ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ పైసా పైసా కూడబెట్టి ప్లాట్లు కొనుగోలు చేస్తే విక్రయించిన బిల్డర్లే కబ్జాకు యత్నిస్తున్నారని బాధితులు వాపోయారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివోమ్ సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాలిపాటి హరిబాబు బాధితులతో కలిసి మాట్లాడారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జీడిమెట్ల మండలం కుత్బుల్లాపూర్ గ్రామంలోని సర్వే నెంబర్ పద్దెనిమిది పంతొమ్మిదిలోని మొత్తం మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటల్లో Shivam project private limited G H M C ఆమోదం పొందిన లేఅవుట్లలో నలభై ఐదు ప్లాట్లను విక్రయానికి పెట్టిందన్నారు. రెండు వేల పదిహేడులో నలభై ప్లాట్లను తాము కొనుగోలు చేయగా మిగిలిన ఐదు ప్లాట్లను జీహెచ్ఎంసీకి మార్టిగేజ్ చేశారన్నారు. Shivam project private limited managing director ఇస్కా పాట్ల సాంబమూర్తి, డైరెక్టర్లు విఎస్ఎన్ రాజు, పి బోసురాజు, చిలుకూరి నరేష్లు కొనుగోలు సమయంలోని ఈ ప్లాట్లను పూర్తిగా అభివృద్ధి చేసి అప్పగిస్తామన్నారు అని తెలిపారు. కానీ ఎనిమిది ఏండ్లుగా అభివృద్ధి చేయకుండా కాలయాపన చేశారన్నారు. పైగా జీహెచ్ఎంసీకి మార్టిగేజ్ చేసిన ప్లాట్లను సైతం విక్రయించి డబ్బులు తీసుకుని రిజిస్ట్రేషన్ చేయలేదన్నారు. తమ ప్లాట్ల పక్కనే ఉన్నటువంటి లేఅవుట్లకు సంబంధించినటువంటి వారితో కుమ్మక్కై కావాలనే అభివృద్ధి చేయకుండా తాత్సారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై నలభై మంది ప్లాట్ల ఓనర్లు నిలదీస్తే వారిపై దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారన్నారు. కనీసం తమ ప్లాట్లలోకి రానివ్వకుండా నిత్యం అక్కడ గూండాలతో పహారా పెట్టిస్తున్నారన్నారు. తమ ప్లాట్లను సైతం కబ్జా చేసి తిరిగి విక్రయానికి పెట్టేందుకు కుట్రలు చేస్తున్నారన్నారు. ఏపీలోని గత అధికార పార్టీకి చెందిన నాయకులతో వారికి సంబంధాలు ఉన్నాయని, అది అడ్డు పెట్టుకుని ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారన్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చేసి ప్లాట్లను యాజమానులకు అప్పగించాలని కోరారు. ఈ సమావేశంలోని రాధాకృష్ణ, సంతోష్, దీపిక, సునీత, రాజమౌళి, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
వైస్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. సో మీకు క్లుప్తంగా చెప్తానండి. సో ఇక్కడ ఎవరైతే మేము నలభై ఐదు మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నామో మేము అందరం కూడా తెలంగాణ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి మాకు సేల్ డీడ్స్ ఉన్నాయండి. ఈసీలో కూడా మా పేరు ఉందండి. ఓకే, సో మాకు అంటే ఒక ఒక భరోసా, అంటే ఒక అథారిటీ నుంచి మాకు ఒక confirmation, E C confirming that we are the registered plot owners of the Shivam projects అండి. అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో ఎప్పుడైతే ఈ అప్రూవల్ వచ్చిందో అప్పటి నుంచి మేము ఈ శివం ప్రాజెక్ట్స్ ఎండి ఎవరైతే సాంబమూర్తి అన్నారో అతన్ని మేము అడుగుతూ వస్తున్నామండి. అరే మేమందరం తీసుకున్నాం కదా, మరి ఎప్పుడు డెవలప్మెంట్ చేస్తారు, ఎప్పుడు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు అని అతన్ని అడగడం జరుగుతుందండి. అంటే రెండు వేల పదిహేడు నుంచి చూసుకుంటే ఇప్పుడు మనకి అరౌండ్ రెండు వేల ఇరవై ఐదు అవుతుందండి, దాదాపుగా ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాల పాటు ఏదో ఒక రీజన్తో ఒక కాలయాపన చేసుకుంటూ ఆ చేస్తామండి, చూస్తున్నామండి, ఇలా కాలయాపన చేసుకుంటూ వచ్చారండి.
మేము ఇప్పటికీ దాకా కూడా చాలా పేషెంట్స్గా వెయిట్ చేశామండి. సో దాదాపుగా ఇది ఒక యాభై కోట్లు వీళ్ళు తీసుకున్నారండి. అంటే అందరం మేము నలభై ఐదు ప్లాట్ ఓనర్స్ ఉంటే ఈ నలభై ఐదు ప్లాట్ ఓనర్స్ దగ్గర నుంచి దాదాపుగా యాభై కోట్లు డబ్బులు తీసుకున్న మనిషి, ఒక జవాబుదారితనంగా ఉండాల్సిన మనిషి రెస్పాన్స్ ఇవ్వకపోవడం. మేము అన్ని అథారిటీస్ దగ్గరికి వెళ్ళామండి. జిహెచ్ఎంసీ దగ్గరికి వెళ్ళాము, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాము, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళాము. వాళ్ళ పరిధిలో వాళ్ళు ఎంతవరకు చేయగలరో వాళ్ళు చేస్తున్నారండి. కాకపోతే ఇక్కడ మీడియా దగ్గరికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ దగ్గర నుంచి మాకు ఆ సహకారం కావాలండి. ముందుకెళ్ళడానికి మా వాయిస్ అందరికీ వినిపించాలంటే మీరు మాకు సహకరించి మాకు సపోర్ట్ చేస్తే కానీ మేము ఇంకా ముందుకెళ్ళడానికి కుదరదండి. ఇక్కడ మెయిన్గా ఏం ఏం జరిగిందంటే అండి, ఆ ల్యాండ్ ఏదైతే ఉందో మన హరిబాబు గారు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ల్యాండ్లో మేము పొజిషన్ ఉందండి మాకు. ఉంటే ఇప్పుడు ఎవరైతే ఈ సాంబమూర్తి అనే వ్యక్తి ఉన్నారో ఇన్ ఈయనను ఇంకొక ల్యాండ్ లార్డ్స్ ఉంటారండి. ల్యాండ్ లార్డ్స్ ఇద్దరు కలిసి ఆ పక్కన ఎవరైతే ల్యాండ్ ఉంటారో నేబర్స్ ల్యాండ్ వాళ్ళతో కొల్యూడయ్యి బుల్డోజర్స్ తీసుకొచ్చి ఆ కాంపౌండ్ వాళ్ళు ఏదైతే ఉందో దాన్ని డెమాలిష్ చేశారండి. ఇది ఇది మా ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ యొక్క పిక్చర్ అండి. అది మా దగ్గర వీడియో కూడా ఉందండి, కావాలంటే వీడియో కూడా ఇస్తాం మేము. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చండి. బుల్డోజర్ తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా దీన్ని కూలగొట్టారండి. కూలగొట్టేటప్పుడు కూడా తిరుమల రెడ్డి అని ఒక అతను ఉంటాడండి, who is not at దీనికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఆ లే ఆ లేఅవుట్ డెవలపర్గా అగ్రిమెంట్ చేసుకున్న వ్యక్తి. ఆయన వచ్చి బుల్డోజర్తో దీన్ని కూలగొట్టడం జరిగిందండి. ఇది మా హార్డ్ కోర్ మనీ అండి. మేమందరం ఏదో డబ్బులు ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టలేదండి. హార్డ్ కోర్ ట్యాక్స్ పే చేసిన మనీ అండి ఇవన్నీ. అందుకనే ఇంత దూరం వచ్చి ఫైట్ చేస్తున్నాం. ఒకవేళ నిజంగా మేము కనుక ఏదో ట్యాక్స్ పే చేయని మనీ అయితే మీ మీడియా దగ్గరికి వెళ్ళలేము అండ్ ఏ అథారిటీస్ దగ్గరికి వెళ్ళలేమండి. మేము ఎందుకు మీ దగ్గరికి మేము వచ్చి అడుగుతున్నామంటే అందరూ ఒక్కొక్కళ్ళు మా దాంట్లో అండి రిటైర్ అయిన అంటే ముప్పై మూడు సంవత్సరాలు అండి రిటైర్మెంట్కి. రిటైర్మెంట్ డబ్బు తీసుకొచ్చి ఈ ప్లాట్లో పెట్టారండి. ప్లాట్ కొనేటప్పుడు కూడా ఈ సాంబమూర్తి అనే వ్యక్తి, శివం ప్రాజెక్ట్స్ అనే ఎండి ఏం చెప్పాడంటే, మీరు ఇల్లు కట్టుకుంటేనే నన్ను అమ్ముతా, లేకపోతే నేను అమ్మను అనే ఒక క్లాజ్ పెట్టారండి. అప్పుడు ఏమవుతుందంటే అందరూ ఇల్లు కట్టుకునే ఉద్దేశం ఉన్నోళ్లే ఈ ప్లాట్ తీసుకుంటారు. అలా అందరినీ ఇంటెన్షనల్గా ఫ్రాడ్ చేద్దాము అని చెప్పి అందరినీ ఇట్లా రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా అంటే వైట్ మనీ ఉండి రేపు ఇల్లు కట్టుకోగలుగుతారు, వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడరేమో, ఎందుకంటే వీళ్ళందరూ మిడిల్ క్లాస్ పీపుల్, వీళ్ళని నేను టార్గెట్ చేస్తే నా దగ్గర డబ్బులు వచ్చేస్తాయి, వీళ్ళు ఎట్లాగూ బయటకు వెళ్ళరు అనే ఒక అజంప్షన్తో మమ్మల్ని పిక్ చేసుకోవడం జరిగిందండి. అందరిది అందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ ఉందండి మెంబర్స్లో. ఇక్కడ మేజర్గా ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అండి, మేము వెళ్ళి మాట్లాడ్డాం, అడిగామండి, ల్యాండ్ లార్డ్స్ దగ్గరికి వెళ్ళాము, ఈ సాంబమూర్తి దగ్గరికి వెళ్ళాము. వాళ్ళని నేను అడిగామండి, ఏంటండి మీ ప్రాబ్లం ఏంటండి, మాకు డెవలప్మెంట్ చేసి మాకు ఇల్లు కట్టుకునే రైట్ మాకు కల్పించండి, మేము ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నాము అని అడిగితే వాళ్ళు ఎప్పుడు చూడు ఏంటంటే దాటి వేసిన దాట వేయడానికి ప్రయత్నం చేయడం, ఏదో ఒక ఫాల్స్ స్టేట్మెంట్ ఇవ్వడం. ఇదే పద్ధతిలో గత ఆరు నుంచి ఏడు సంవత్సరాల వరకు కంటిన్యూగా ఇదే ప్రాసెస్ జరుగుతుందండి. సో నా నుంచి మీ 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 సహకారంతో నాకు కనుక మా అందరికీ హెల్ప్ చేయగలిగితే అక్కడ ఇల్లు కట్టుకోవడానికి చాలా వరకు చాలా బెనిఫిట్ అవుతామండి. సో ఇది మాకు వన్ ఆఫ్ the point అండి. మా సభ్యులు కూడా ఒకసారి మాట్లాడతారండి.
సార్ ఇంకొకటి, దీంట్లో మాకు వచ్చిన మొత్తం నలభై ఐదు మంది ప్లాట్, ఇందులో మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటల్లో నలభై ఐదు ప్లాట్లు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్ ప్రకారంగా జరిగిందండి. సో దీంట్లో ఆయన ప్రతి ప్లాటు ఒక ఇండివిజువల్ ఇండివిజువల్ ఓనర్ కింద అందరికి అమ్మాడు. ఇందులో గవర్నమెంట్ ప్రకారంగా ఉన్న జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఐదు నుంచి ఆరు ప్లాట్లు మార్టిగేజ్ అయ్యాయండి. ఈ మార్టిగేజ్ ప్లాట్లలో కూడా ఈ ఇసుకపట్ల సాంబమూర్తి అనే వ్యక్తి ఎవరైతే మాకు డెవలపర్ ఉన్నారో అది కూడా వితౌట్ రీజన్, వితౌట్ ఎవరికి కన్సర్న్ లేకుండా కొంతమందికి అన్ఆథరైజ్డ్గా అగ్రిమెంట్లు చేసేసాడు. మేము దాన్ని కూడా మేము జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకొచ్చాము, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము ఇలా అయిందండి అని. సో ఈ ఈ దాంట్లో కూడా అంటే ఈ ఈ మార్టిగేజ్ ప్లాట్లలో కూడా బాధితులు ఉన్నారండి. వాళ్ళు ఇంకా బయటికి రాలేదు, ఎందుకంటే అది రూల్స్ ప్రకారం అగెనిస్ట్. కానీ సాంబమూర్తి ఇంటెన్షనల్లీ ఇది జరగాలి, చేసుకొని పక్కకి జరిగిపోవాలనే అంశంతో ఉన్నాడు కాబట్టి జిహెచ్ఎంసీ ఫైనల్ లేఅవుట్ అప్రూవల్ మాకు తెప్పియకుండా అక్కడ హోల్డ్ చేసి మార్టిగేజ్ వాళ్ళకి అమ్మి, ఒకరి ఒకటే ప్లాట్ ఇద్దరు ముగ్గురికి అమ్మి వాళ్ళ దగ్గర డబ్బులు మొత్తం డబ్బులు తీసేసుకొని మేము ఇప్పటికీ గత ఏడు సంవత్సరాలుగా మా నలభై ఐదు మంది కలిసి ఆయనకి ఎన్నిసార్లు మీటింగ్ అడిగాము, ఎన్నిసార్లు కలిశాము. మేము ప్రతిసారి మా గోడును వెళ్ళబోసుకుంటా ఉన్నాము. మా బాధలు వినండి, మేము మధ్యతరగతి కుటుంబాలండి, మా సంపాదన మేము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సంపాదించి కూడబెట్టి మీకు తెచ్చి ఒకటేసారి మా ఆశ ఒక ఇల్లు కట్టుకొని ఎండింగ్ దాకా హ్యాపీగా బతుకుదామని అనుకున్న మా ఆశల మీద నీళ్లు చల్లాడండి. మా బాధలు ఎవరికి చెప్పాలో అర్థం కాక మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఎన్నోసార్లు మొరపెట్టుకుంటే మా లేడీస్తో, పిల్లలతో, అందరితో, బంధువులతో కలిసి వెళ్తే కూడా ప్రతిసారి మాట జవదాటడం, రేపు చేస్తానండి, నేను చేపిస్తానండి, మా ఓనర్స్ సరిగ్గా లేరు, నేను మళ్ళా చేపిస్తానండి. ఇప్పుడు సార్ ఇక్కడ ఇంటెన్షనల్ ఏంటంటే ఇక్కడ ల్యాండ్ రేటు పెరిగిపోయింది కాబట్టి వాళ్ళు వేరే ప్లాన్ ఏమన్నా వేసుకొని మాకు ఏదన్నా బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు గడిపారు సార్. మేము ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా బాధలు పడాలి? మేము రిజిస్టర్డ్ అయిన డాక్యుమెంట్లు, గవర్నమెంట్ తెలంగాణ ఆఫ్ రిజిస్ట్రేషన్లో రిజిస్టర్డ్ అయిన డాక్యుమెంట్లు మావి, ప్లస్ ఈసీలో మా పేర్లు కూడా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అయినా కానీ ఫైనల్ ఓసీ ఫైనల్ మాకు లేఅవుట్ అప్రూవల్ తీసుకొచ్చి ఇస్తే కానీ మేము నెక్స్ట్ ఇల్లులు కట్టుకోనీక అధికారం లేదు. సో మేము ఎన్ని డిపార్ట్మెంట్లకు తిరిగాము, అందరికీ అర్జీలు పెట్టాము, అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాకు హెల్ప్ చేస్తున్నారు. బట్ ఇంకా వీళ్ళు రావట్లేదు, వీళ్ళు చెయ్యట్లేదు. సో ఈ బాధలు మేము ఇంకా ఎన్ని సంవత్సరాలు బాధపడాలని మా మీడియా మిత్రుల ద్వారా ఈ సందేశాన్ని అట్లీస్ట్ ఇంకా పై అధికారులకి, ముఖ్యమంత్రి గారి దాకా వెళ్ళి మాకు ఏదన్నా సాయం జరిగితే ఈ నలభై ఐదు మంది ప్లాట్ ఓనర్స్ అంటే దగ్గర దగ్గర రెండు వందల మంది అందరు ఉన్నామండి, రెండు వందల మంది జనాలు ఉన్నామండి. ఒక్కొక్క ఇంటికి నలుగురు వేసుకున్నా కానీ ఇంతమంది బాధపడుతున్నామండి ఎనిమిది సంవత్సరాల నుంచి. మా గోడుని మీరు ముందుకు తీసుకెళ్ళి మాకు ఇంకా కొద్దిగా హెల్ప్ చేసి మా మేము కట్టిన డబ్బులు మాకు, మేము ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న ప్లాట్లు మాకు లేఅవుట్ రిలీజ్ చేయించి మమ్మల్ని కాపాడగలరని ఉద్దేశించి మిమ్మల్ని ఆశ కోరుకుంటున్నామండి. ఒక్క నిమిషం.
అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా నేను చెప్పదలుచుకున్నానండి. ఇక్కడేమో సేల్స్, మేమేమో sale deed plot owners, okay, ఈసీలో ఉంది. మరి అయినా సరే ఇట్లా పిక్ పాకెటింగ్కి చేసిన వాళ్ళని స్టేషన్లో వేసి అరెస్ట్ చేస్తారు కదా, మరి ఇట్లా యాభై కోట్లు కష్టార్జితాన్ని దొబ్బేసిన ఎలాంటి పర్సన్ని అరెస్ట్ ఎందుకు చేయట్లేదు అనేది ఒక పాయింట్ అండి. ఇంకొక పాయింట్ ఏంటంటే అండి, వీళ్ళకున్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అండి. ఇప్పుడు ఎవరైతే సాంబమూర్తి అనే వ్యక్తి ఉన్నారో ఆయన ఆయనకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందండి. అంటే he has a very good connects with the political background. And ఎవరైతే ల్యాండ్ లార్డ్స్ ఉన్నారో కూడా వీళ్ళందరూ కూడా కీలకమైన పదవులలో ఉన్నారండి. ల్యాండ్ లార్డ్స్ కూడా ఈవెన్ ఇప్పుడు సాంబ ఆంధ్రాలో అండి, ఈ సాంబమూర్తి కానీ ల్యాండ్ లార్డ్స్ వీళ్ళందరూ కీలకమైన పదవులలో ఏపీలో ఉన్నారండి అందరూ. సో ఇది కూడా వన్ ఆఫ్ the factor కింద మేము వెళ్ళిన దగ్గర కల్లా వీళ్ళు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో ఆపేసి దాన్ని డ్రాగ్ చేయడము, దాన్ని ఇదే పద్ధతిలో దీన్ని తీసుకెళ్లడము, ఇలా కంటిన్యూగా జరుగుతూ వెళ్తుందండి. అందుకే ఇన్ని రోజులు టైం పట్టింది. అండ్ వాళ్ళకు కూడా అంత టైం దొరకడానికి కారణం ఏంటంటే వాళ్ళకున్న పొలిటికల్ కనెక్షన్స్ అండి. దానివల్ల ఇది ఇంత ఘనం డ్రాగ్ అవుతూ ఉంది. మా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ ఇతన్ని అరెస్ట్ చేస్తే అప్పుడు అన్నీ బయటకు వస్తాయండి. ఇంత డబ్బులు తీసుకున్నారు, ఎక్కడ పెట్టినరు, ఎక్కడికి వెళ్ళినాయి, ఎందుకు ఇంత ఇంత యాభై కోట్లు తీసుకొని సాంబమూర్తి, ఇసుకపట్ల సాంబమూర్తి ఇంత డబ్బులు తీసుకొని యాభై కోట్లు మాకు మమ్మల్ని అక్కడ ఇల్లు కట్టుకోనియకుండా నేబర్స్తో మమ్మల్ని ఎన్క్రోచ్ చేసుకొని ఇబ్బంది పెట్టడం, అంటే ఒక ఫోర్స్ అంటే గూండ్ I mean ఆ లోకల్ ఉన్న పీపుల్తో మమ్మల్ని బెదిరించడం. ఆ లొకేషన్లో కూడా ఎప్పుడు ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉంటారండి అక్కడ. మేము ఏదైతే ల్యాండ్ ఇప్పుడు నేను చెప్పిన త్రీ ఏకర్స్ థర్టీ ఫైవ్ గుంటాస్లో అడ్జసెంట్ ల్యాండ్ ఓనరు ఎప్పుడు మెయింటైన్ చేస్తారండి. ఎప్పుడు ఈవినింగ్ పూట వెళ్ళినా there will be at least ten to fifteen members అక్కడ కూర్చొని ఉంటారండి ఎప్పుడు. అంటే ఇంటెన్షనల్ లేకపోతే అక్కడ అంతమంది ఉండాల్సిన నెసెసిటీ లేదండి. ఇంటెన్షన్ ఏంటంటే మమ్మల్ని వెళ్ళనీయద్దు, ఇబ్బంది పెట్టద్దు, ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేస్తే మనం స్వాధీనపరచుకోవచ్చు అనే ఒక ఫాల్స్ ఎలిగేషన్ తో ఇవన్నీ చేపిస్తున్నారండి. ఇది కంప్లీట్గా సాంబమూర్తి ఈ ల్యాండ్ లార్డ్స్ ఎవరైతే ఉన్నారో, ల్యాండ్ లార్డ్స్ అంటే అండి V S N Raju who is the signing authority, మళ్ళీ మనకి ఇక్కడ వెంకట రమణరాజు అండి, ఈ ల్యాండ్ లార్డ్ కూడా ఈ శివం ప్రాజెక్ట్స్లో ఎక్స్ డైరెక్టర్ అండి. సో ల్యాండ్ లార్డ్స్ కూడా ఎక్స్ డైరెక్టర్గా ఇప్పుడు ఎక్స్ డైరెక్టర్ అండి, బట్ మేము కొనుక్కునేటప్పుడు హీస్ the active director. అంటే వీళ్ళు యాక్టివ్ డైరెక్టర్గా ఉన్నారు. ల్యాండ్ లార్డ్స్ కూడా భరోసా కల్పించారండి. అప్పుడు మేము కొనుక్కునేటప్పుడు కూడా ఏం చెప్పారంటే, ఇగో ల్యాండ్ లార్డ్స్ కూడా మా దాంట్లో డైరెక్టరే, సో మేము పర్ఫెక్ట్గా మీకు అన్ని చేసిస్తాము, మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ఈవెన్ ఇల్లు కట్టుకుంటామంటే కూడా మా దగ్గర బిల్డర్స్ ఉన్నారు, మేము సపోర్ట్ చేస్తామని ఒక ఒక ఇంటెన్షన్ మాకు కల్పించి మార్కెటింగ్ చేసి మేము ల్యాండ్ అంతా కొన్న తర్వాత now land Lord's separate అయినట్టుగా బిహేవ్ చేస్తూ, ప్లస్ అడ్జసెంట్ ప్లాట్ ఓనర్తో కూడా కొల్యూడ్ అయ్యి this three parties అండి, ల్యాండ్కి అడ్జసెంట్ నేబర్స్, అతను చిలు నరేష్ అని అంటారండి, చిలుకూరి నరేష్, అతను అడ్జసెంట్ ప్లాట్ ఓనరు. ఆయన ఈ ల్యాండ్ లార్డ్స్ ఎవరైతే ఉన్నారో విఎస్ఎన్ రాజు, వెంకటరమణ రాజు వీళ్ళు, ప్లస్ ఈ సాంబమూర్తి ఎవరైతే ఓనర్, ఈ ముగ్గురు కలిసి కొల్యూడ్ అయ్యి ఈ ల్యాండ్ ఎలా అయినా సరే వాళ్ళు బ్యాక్ తీసేసుకోవాలి మా దగ్గర నుంచి అనే ఇంటెన్షన్తో మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం జరుగుతుందండి. అది మాకు ఇనఫ్ సపోర్ట్ కావాలంటే డెఫినెట్గా మీ సపోర్ట్ మాకు అవసరం అండి. మీ సపోర్ట్ లేకపోతే మేము వెళ్ళలేమండి ఎక్కువ దూరము. అందుకని దయచేసి మమ్మల్ని సహకరించండి. మా సభ్యులు కూడా మాట్లాడతారండి, వాళ్ళ బాధలు వాళ్ళ ఎలా వచ్చారనేది చెప్తారండి. ఓకే ఓకే అండి, ఓకే ఓకే అండి. ఫస్ట్ ఎలా ఎలా మేము తీసుకున్నాం ల్యాండ్ అని చెప్తానండి. సో వీళ్ళు వీళ్ళు ఫస్ట్ మార్కెటింగ్ చేశారండి, మాకెవ్వరు వాళ్ళు తెలీదు. శివం ప్రాజెక్ట్స్ మార్కెటింగ్ చేసింది, ఇక్కడ ల్యాండ్ ఉంది, జిహెచ్ఎంసి టెంటేటివ్ అప్రూవల్ ఉంది, మీరు కొనుక్కోండి బెనిఫిట్ అవుతారు అని ప్రాపర్ మార్కెటింగ్ చేశారండి. ప్రాపర్ మార్కెటింగ్ చేస్తే మేము మార్కెటింగ్ చూసి మార్కెటింగ్ పర్సన్ రీచ్ అవుట్ అయ్యి మేము అడ్వాన్స్ బుకింగ్ ఇవ్వడం జరిగిందండి. ఆ రోజు ల్యాండ్ రేట్ పరంగా ఒక్కొక్క సభ్యుల దగ్గర నుంచి ఒక్కొక్క రేటు పరంగా తీసుకున్నారండి. అంటే రియల్ ఎస్టేట్ కాబట్టి అది అది అలా తీసుకున్నారు. తీసుకున్నాక వీళ్ళు ఏంటంటే దాని తర్వాత డెవలప్మెంట్ చేయాలి కదండి, ల్యాండ్ని డెవలప్మెంట్ చేయాలి. చేయమని మేము అంటే మనకి సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, మనకి ఈసీలో మన పేరు వచ్చింది, మాది అంటే మా అందరి పేర్లు వచ్చినాయి. ఓకే, సో మేము ఏం అడిగామంటే సార్ మీరు యాజ్ పర్ జిహెచ్ఎంసీ నామ్స్ ప్రకారం ఆ రోడ్స్ వేయాలి, అన్ని డివైడ్ చేసి మాకు ఇవ్వాలి అని మేము చెప్పామండి. చెప్తే దానికి మేము చేస్తామండి, మేము అండ్ అంటే ఏదో ఒక ఏదో ఒక ఏదో ఒక రీజన్ చెప్పటం, అలా కంటిన్యూగా ఆ ప్రాసెస్లో వీళ్ళు డ్రాగ్ చేస్తూ వెళ్తున్నారండి.
ఈ ప్రాసెస్లో మళ్ళీ ఏం చెప్పారంటే, నాకు ల్యాండ్ లార్డ్స్కును నాకు డిస్ప్యూట్ వచ్చింది కాబట్టి నేను డెవలప్మెంట్ చేయడానికి నేను ముందుకెళ్ళలేను అని చెప్పారండి. అప్పుడు మేము ల్యాండ్ లార్డ్స్ దగ్గరికి వెళ్ళి రీచ్ అయ్యామండి. ల్యాండ్ లార్డ్స్ దగ్గరికి వెళ్ళి, ల్యాండ్ లార్డ్స్ అంటే వీళ్ళందరూ ఎక్స్ డైరెక్టర్స్ అండి, మేము కొనేటప్పుడు యాక్టివ్ డైరెక్టర్స్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వెంకటరమణరాజు అనే వ్యక్తి ఎక్స్ డైరెక్టర్, ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా మీకును వాళ్ళకి డిస్ప్యూట్ అయిందంట కదండి, అందుకే ఆయన డెవలప్మెంట్ చేయలేకపోతున్నాడంట, మీకున్న డిస్ప్యూట్ ఏంటండి చెప్పండి అని అడిగితే, మేము మాట్లాడమండి మీతో, మీరు మీకేమో ల్యాండ్ అమ్మాయినా మీరు నన్ను వచ్చి అడుగుతున్నారు, మేము తర్వాత మేము ఆయనతో మాట్లాడతాము, వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగింది అనే ట్రాన్సాక్షన్స్ మాకు మాకు అవేర్నెస్ లేదండి. బట్ అల్టిమేట్గా ఏం చేస్తున్నాడు అంటే డెవలప్మెంట్ చేయకుండా హోల్డ్ చేయడం, ఇది ఒక సబ్జెక్ట్ అయితే అండి. ఈ ల్యాండ్ లార్డ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారంటే జిహెచ్ఎంసీ దగ్గరికి వెళ్ళి క్యాన్సిలేషన్ అప్లై చేద్దామా, లేఅవుట్ క్యాన్సిలేషన్ అప్లై చేద్దాము, అండ్ అండ్ ల్యాండ్ లార్డ్ కూడా మా దగ్గరకు వచ్చి మీ సేల్ డీడ్ కదా, మీకు ల్యాండ్ మీద ఏం రైట్ లేదు, మీరు ల్యాండ్లోంచి వెళ్ళిపోండి అని అన్నారండి. అనడమే కాకుండా లోకల్ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేశారండి, ఈ ల్యాండ్ మాది, వేరే వాళ్ళు వచ్చి చేస్తున్నారని. బట్ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా సేల్ డీడ్ మా ఈసీ సబ్మిట్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని నమ్మిందండి, వీళ్ళు real sale plot owners, false allegation అని వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారండి పోలీసులు కూడా. సో ఇప్పుడు మేము ఎప్పుడైనా లోపలికి వెళ్ళి అంటే ల్యాండ్లోకి మేము ఎంటర్ అయ్యి ఏమైనా యాక్టివిటీస్ చేద్దాము అనుకున్నప్పుడు, అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మొన్న మేము సీసీ కెమెరాలు పెట్టుకున్నామండి, సెక్యూరిటీని అపాయింట్ చేసుకున్నామండి. దాని తర్వాత వెంటనే ఆ నేబర్ ప్లాట్ ఎవరైతే నరేష్ అని ఉంటారో అతనితో కొల్యూడయ్యి ఒక ఒక లిటిగేషన్ క్రియేట్ చేయాలి ఈ ల్యాండ్ మీద, అప్పుడే వీళ్ళు వెనక్కి వెళ్తారని చెప్పి అట్నుంచి వెళ్ళి బుల్డోజర్తో ఇది ఇది as per the old records ఇది మా ల్యాండ్ అని చెప్పి లిటిగేషన్ స్టార్ట్ చేసి ఆ ఏదైతే మా బౌండరీ ఉంటుందో ఆ బౌండరీ మొత్తం ధ్వంసం చేసిండ్రండి. కట్టినయన్ని కట్టినన్ని ధ్వంసం చేసి ఈ ల్యాండ్ మాది అని చెప్పి ఇప్పుడు నేబర్ వచ్చిందండి. ఇప్పుడు ఈ ల్యాండ్ మా వాళ్ళదే అని అనుకుంటే మరి ఎన్ని సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ఎందుకు గుర్తు రాలేదండి? జిహెచ్ఎంసీ అప్రూవల్ టెంటేటివ్ అప్రూవల్ ఇచ్చేటప్పుడు వాళ్ళు వెరిఫై చేస్తారు, లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు టెంటేటివ్. బట్ అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు మేము డెవలప్మెంట్ చేయండి అనగానే అబ్జెక్షన్ ఎందుకు వస్తుందండి అనేది ఒక క్వశ్చన్ అండి మాకు కూడా. ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మా ల్యాండ్ ఖాళీగా ఉన్నప్పుడు ఎన్నడూ లేని అబ్జెక్షన్ మేము ఎప్పుడైతే ఇది మేము ఫోర్స్గా వెళ్ళి మీరు చేయాల్సిందే, లేకపోతే మేము ఇట్లా కోర్టుకు వెళ్తున్నాము పోలీస్కి వెళ్తున్నాము అని ఎప్పుడైతే మేము చెప్పినామో అప్పటి నుంచి ఈ హెరాస్మెంట్ స్టార్ట్ అయిందండి. ఈ ల్యాండ్ మీది కాదు, ఇది మాదే, మేము అన్ని క్యాన్సిల్ చేయించుకుంటాం, మేము మాకు ఎట్లా మాకు ఈ ల్యాండ్ ఎట్లా తీసుకోవాలో కూడా మాకు తెలుసు, మీకు ఈ ల్యాండ్కి అసలు సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు తెలంగాణ నుంచి మాకు రిజిస్ట్రేషన్ ఎందుకు కావాలి, ఈసీ ఎందుకు రావాలి, ఇవన్నీ రాకపోకండి వచ్చి నాది ల్యాండ్ అని క్లెయిమ్ చేయగలసిన రీజన్ అతనికి లేదు కదా. As a land owner he doesn't have any right. అతను అమ్మేశాడండి, మేము కొనుక్కున్నాం, ఎవరి పొజిషన్లో మేము ఉన్నామండి. డెవలప్మెంట్ చేయట్లేదు, చేస్తే ఫైనల్ లేఅవుట్ అప్రూవల్ అండి ఇవ్వాలి. అది వస్తే కానీ మాకు ఇల్లు కట్టుకునేది రాదు. సో దానికి దీనికి ఇంటర్లింక్ ఉందండి.
Sir tentative layout approval two thousand సెవెంటీన్లోనే వచ్చేసింది సార్. దాన్ని చూపించి అందరికీ ప్లాట్లు అమ్మాడు. ఇప్పుడు ఏమంటే ఇక్కడ ల్యాండ్ రేట్లు పెరిగిపోయినాయనే ఉద్దేశంతో బాగా మమ్మల్ని డీలే చేసి ఇప్పుడు ఆ పర్మనెంట్ లేఅవుట్ తేవడానికి ఫైనల్ లేఅవుట్ అప్రూవల్ తేవట్లేదు, డెవలప్మెంట్ చేయట్లేదు. డెవలప్మెంట్ చేస్తే కానీ ఫైనల్ లేఅవుట్ అప్రూవల్ రాదు. ఇప్పుడు మేము వెళ్ళి మా లేఅవుట్ మా అందరికి కొన్నాం కదా, మాకు లేఅవుట్ అప్రూవల్ చేయండి అంటే ఓనర్స్ వాళ్ళు నా మాట వింటలేరు, నేను ఇంకా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, నన్ను ఎక్కువ అడుగుతున్నారు, నేను ఇవ్వలేను, మీరే ఎక్కువ ఇవ్వండి అని మమ్మల్ని బాధలు పెడితే మేము అట్లా కూడా వెళ్ళి మీటింగ్ అరేంజ్ అయ్యాము. దానికి కూడా మేము ఓకే అన్నాము. అయినా కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇంకా ఎక్కువ కమ్ముకోవాలి, వీళ్ళందరినీ జరపాలి, లేఅవుట్ టెంటేటివ్లో ఉంది కాబట్టి వాళ్ళ పొలిటికల్గా ఏమన్నా ప్రెజర్ చేసుకొని లేఅవుట్ మొత్తం క్యాన్సిల్ చేయించేస్తే వాళ్ళ ల్యాండ్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశపూర్వకంగా అందరితో వాళ్ళు కలిసి చేస్తున్న ఇది సార్ ఈ చర్య. ఏం సార్? సార్ మొత్తం నలభై ఐదు ప్లాట్లలో ఒక్కొక్క ప్లాట్ అప్రాక్సిమేట్లీ టూ హండ్రెడ్ నుంచి two fifty, three hundred, three fifty ఇన్ని గజాలు ఉన్నాయి సార్. మొత్తం మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటలండి ఇది. దీంట్లో మొత్తం ఇది ఆల్రెడీ అప్రూవ్డ్ లేఅవుట్ అయింది సార్. జిహెచ్ఎంసీ నుంచి టెంటేటివ్ లేఅవుట్ అప్రూవ్డ్ అయిందండి. దీన్ని పర్మనెంట్ అప్రూవల్ చేయడం కోసమే ఆయన కావాలని ఆపి ఉద్దేశపూర్వకంగా పక్కన వాళ్ళని కూడా ట్రెస్ పాసన్స్ కూడా డబ్బులు ఇచ్చి మాకు తెలిసినంత వరకు వాళ్ళని కూడా మా దాంట్లో కబ్జా చేయాలని ఇంటెన్షనల్లీ మమ్మల్ని బాధ పెడుతున్నారు. అంటే మీరు ఇంకా మీరు వచ్చి మీరు అక్కడ ఉండకూడదు, మీరు మేము చిన్న చిన్న రూమ్స్ వేసుకున్నాం sir as per G H M C norms ప్రకారంగా మాకు పర్మిషన్ వచ్చి, కానీ ఇక్కడ ఉండకూడదు, మా లేఅవుట్ క్యాన్సిల్ చేయించేస్తే మేము బాధితులకు వెళ్ళి మాకు ఎంత ఇచ్చినా ఓకే అన్నట్టు మమ్మల్ని నిలగొడితే అక్కడ హై రేజ్ అపార్ట్మెంట్లు కట్టుకుంటే ఇంకా వందల వందల కోట్లు సంపాదించు అనే ఉద్దేశపూర్వకంగా వాళ్ళు మమ్మల్ని నలభై ఐదు మందిని నానా రకాలుగా బాధలు పెడుతున్నారు సార్. సో ఈ ఇంటెన్షన్ ప్రకారం మేము అందరూ మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్లకి అందరికీ కలిసాము, అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు సార్. మీరు కూడా ఈ వీళ్ళు ఇంటెన్షనల్ ఇంత ఫస్ట్ నుంచే ఇంటెన్షనల్గా ఇన్ని వేల కోట్లు తీసుకొని యాభై కోట్ల దాకా మా దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోయి ఇంతవరకు మాకు సపోర్ట్ చేయకుండా, లేఅవుట్ కంప్లీట్ చేయకుండా, డెవలప్మెంట్ చేయకుండా మమ్మల్ని ఇలా రకరకాలుగా బాధలు పెడుతున్నారు. కాబట్టి మా నలభై ఐదు మంది బాధితులను మేము ఒకసారి కన్సిడర్ చేసి ఎనిమిది సంవత్సరాల మా దీర్ఘకాలాన్ని మీరు గుర్తించి మమ్మల్ని ఒక ఒడ్డుకు తేవాలని కోరుకున్నాం సార్ మీడియా మిత్రుల ప్రకారంగా. ఒక్క నిమిషం.
మా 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 సభ్యుల్లో ఒకళ్ళండి, రిటైర్ అండి. ఒక్కసారి ఆయన బాధ వినండి, ఈ ప్లాట్ ఎలా కొన్నారో చెప్తారండి ఒకసారి.
నమస్కారం అండి. నేను సింగరేణి కాలేజ్లో గత నలభై సంవత్సరాలు పనిచేసి రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీని.
నా పేరు మార్టిన్, కొత్తగూడెంలో పనిచేసి నేను రిటైర్డ్ అయినాను. నాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్తోని నేను ఒక ఇల్లు కొనుక్కోవాలని మంచి ప్లాట్ను కొనుక్కుందామని నేను శివం ప్రాజెక్ట్స్లో వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీని చూసి నేను వాళ్ళు వాళ్ళు చెప్పిన వాటిని నేను నమ్మి ఆ ప్లాట్ను కొనుక్కున్న. అప్పటికి అది డెవలప్ కాలేదు. నేను కొనుక్కున్నది టూ థౌజండ్ ఎయిట్ ఎయిటీన్లో రెండు వందల యాభై గజాలు కొన్న నేను. రెండు వందల యాభై గజాలు కొన్న తర్వాత వాళ్ళు మేము టోటల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి ఇస్తామని చెప్పారు సాంబమూర్తి గారు. ఇంతవరకు ఒక్కసారి కూడా ఏం చేయలేదు. ఒకసారి మొదలు పెట్టాడు, మానేశాడు. ఇతనికి ఇతడు డెవలపరు, ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు, ల్యాండ్ లార్డ్స్. ఆ ల్యాండ్ లార్డ్స్కు ఈయన వీళ్ళకు మధ్యలో పరిష్కారం కానీ ఏదో సమస్య ఉందని వాళ్ళు క్రియేట్ చేసి మమ్మల్ని మోసపూరితంగా మనల్ని మోసం చేయడానికి వాళ్ళు కుట్ర పన్ని నానా విధమైన కేసులు కోర్టులలో వేసి, పోలీస్ స్టేషన్లో వేసి, పక్కకున్న ప్లాట్ ఓనర్స్తో కూడా సమస్యలు సృష్టించి మమ్మల్ని గందరగోళానికి లోను చేసి మా ప్లాట్లను ఉన్న వారిని మధ్యతరగతి కుటుంబాలు వీరు ఎక్కువగా పోట్లాడలేరు. వీళ్ళని తరిమేస్తే అది కొన్ని కోట్ల లక్షలకు వేల కోట్లకు వరకు విలువ చేసే ప్లాట్స్ అవి. దాన్ని కబ్జా చేయడానికి వీళ్ళు పన్నాగం ఇది. దయచేసి మా బాధలు వినండి. మేము ప్రతి పైసను మేము కూడబెట్టిన పైసను తీసుకొచ్చి మేము ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకుందామనే దాంట్లో వీళ్ళు ఆ డెవలప్ చేస్తలేడు. డెవలప్ చేయకుండా మేము డెవలప్ మేమే చేసుకుంటామంటే కూడా మాకు సమస్యలు సృష్టించి వారిని కష్టపెడుతున్నాడు. ఇది దయచేసి ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్లాలని మేము ఈ దినము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. దయచేసి ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు దయచేసి మధ్యతరగతి కుటుంబీకులు, మధ్యతరగతి ఎంప్లాయీస్ వాళ్ళు మోసపోకుండా వాళ్ళకు తగిన సహాయం చేసి ఈ సమస్యను పరిష్కరించి మేము సంతోషంగాను శాంతిపూర్వకంగాను మా ప్లాట్లలో మేము డెవలప్ చేసుకొని జీవించడానికి వీలు కల్పించాలని ప్రభుత్వాన్ని పదే పదే కోరుతున్నాము. ఈ నలభై ఐదు మందిని వాళ్ళు మోసపోకుండా ఈ డెవలపర్స్ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు బ్రతకడానికి ఏం లేదు, బ్రతకచ్చు. కానీ మోసం చేసి దగా చేసి తెలంగాణ ప్రజలను మోసం చేస్తామంటే మాత్రం కొద్దిగా ప్రతిఘటించవలసి వస్తుంది. ఇది కొద్దిగా ప్రభుత్వ దృష్టికి కూడా మేము తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మేమందరం కూడా ట్యాక్స్ కట్టిన డబ్బుతోనే మేము ఇండ్లు కొనుక్కున్నాం, ప్లాట్లు కొనుక్కున్నాం. దయచేసి ప్రభుత్వం వారు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్న నాయకులు దయచేసి మా యొక్క విన్నపంను, మా బాధలు, మా గోడు దయచేసి విని అర్థం చేసుకొని మాకు సహాయం చేయగలరని ఆశిస్తూ మీ అందరికీ వందనాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఇంకొకరు
నమస్కారం అండి, నా పేరు అనిత. సామూర్తి చేసే మోసానికి మా ఆడవాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చారండి పిల్లలతోటి. చూడండి, ఇంతమంది పిల్లల్ని వేసుకొని రోడ్డెక్కి ఇంత మోసం చేసి ఆయన దర్జాగా తిరుగుతున్నాడు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందని నాకు అర్థం అవ్వట్లేదు. ఇలాంటి వాళ్ళకి ఎవరు సపోర్ట్ ఇస్తున్నారో తెలీదు. అతన్ని శిక్షించాలని కోరుకుంటున్నానండి. మాకందరికీ న్యాయం జరగాలి.
madam
నమస్కారం అండి, నా పేరు రజని. ఇక్కడ నలభై ఐదు మంది బాధిత కుటుంబాలు ఉన్నాయి. అందులో నేను ఒకరిని. ఆ నలభై ఐదు మందికి నలభై ఐదు రకాలుగా వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులతోటే ఇక్కడ ఈ ల్యాండ్ అనేది తీసుకోవడం జరిగింది. మా అందరి బాధ మీడియా తరపున ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాం.
sir, thank you sir. Sir thank you sir, thank you very much. ఒకసారి మేము లేచిన పడతాం.